హాయ్ అందరికీ. మన రాముకి ఈరోజు స్నానం. నిత్య, మన తేజు స్నానం చేపిస్తున్నారు. మన లియో షాంపూ, ఇది లియో కోసం తెచ్చినాను. షాంపూతో స్నానం. నీళ్ళు వస్తున్నాయి పైప్లో. భయం, భయం దానికి. పోయి, పోయి. రాము, ఆగు నాన్న. ఎండకి బాగా మాసిపోయినావు, నీళ్ళు పోసుకోవాలా.
అవును కదా.
బాగా దుద్దు.
ఆంటీ, నీళ్ళు.
తడిసిపోయిందా మొత్తమా? బాగా దుద్దు. లియో ఇంట్లో ఉంది, అది బయట వస్తే అరుపులే కేకలే. బాగా దుద్దు నాయనా.
తలుపు తీసేస్తుందా?
తలుపు తీస్తే ఇక్కడ మనం రాముకి స్నానం చేపించము, పరిగెత్తిపోతాం ఎక్కడ వాళ్ళు అక్కడ.
అందుకే నేను తలుపు తీసేసాను. అయ్యో, కారు వచ్చేసింది. వనక్కలు బాబు.
దాన్ని ఏమో చేసేస్తారని దానికి భయం. పోయి.
ఉండు, ఉండు.
ఇవన్నీ ఈ షాంపూతో పిడతలు రావు, నీట్గా ఉంటుంది.
నేను బాస్ చేద్దా?
ఎక్కువ, ఎక్కువ కూడా ఉండు, ఉండు. ఒకేసారి ఎక్కువ పోయిద్ది, ఉండు. దుద్దని బాగా. బాగా వచ్చినాడు రాము.
చేత్తో రుద్దుతా.
చాలా బాగా వచ్చినాడు. అంతా నిండా వీక్గా ఉన్నాడు.
బాగున్నాడు ఇప్పుడు కదా. ఇప్పుడు కంట్లో పీసీ లేదు, ఏమీ లేదు. అప్పుడు ఎట్టుండిందా?
అవును, ఇప్పుడు బాగున్నాడు రాము.
చాలు.
ఉండు, ఒకసారి అయిపోనీ దుద్దేది, మళ్ళీ రెండోసారి పోద్దు. ఒకేసారి షాంపూ పోసేస్తే ఫలమేమి?
కాళ్ళు ఉండాలి. కాళ్ళు ఎప్పుడో రుద్దేదా. నాకు సెకండ్ కానీ వస్తుంది. వస్తుంది కదా. అంటే ఆ పాప.
పాప పేరేమి? ఏం పేరు నాన్న నీ పేరా? యోషిత. Very good.
ఊరికే లేదు కదా అంటే దీని.
నీట్గా ఉన్నాడు రాము ఇప్పుడు.
నేను దుద్దుతా.
నీళ్ళు పట్టేస్తా ఉండు, మళ్ళీ పోద్దాం. ఏయ్. రాము, కూర్చో రాము, కూర్చోబెట్టు రాముని, కూర్చోబెట్టు, పోసుకుంటాడు.
స్నానం అంటేనే భయం.
పోయి. పోసేదాకా వదిలేదు ఈరోజు.
అవును.
యాడికి, యాడికి, మూతి మీద పోయండి.
అది మూతి మీద వద్దు.
ఎవరు నన్ను పైన పోస్తుందా? చాలు, చాలు, అయిపోయి, అయిపోయి.
అయిపోయి, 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 అయిపోయి రాము నాన్న, అయిపోయి, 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 భయపడకూడదు.
అయిపోయి, అయిపోయి, ఈడ ఉండు, ఈడ ఉండు. Very good.
అయిపోయా? వెరీ గుడ్ రాము. ఇంకా చాలులేరా, అది నీళ్ళు ఎక్కువ పోసుకోవట్లేదు.
ఓ, వణుకుతుంది.
పట్టు, పట్టు, బాగా పట్టు పోయి.
పోసుకోవట్లేదు.
భయపడిపోయింది, మనం ఏమన్నా చేసేస్తామని భయపడతాయి అవి.
ఏ, మళ్ళా ఎందుకు రుద్దుతున్నావా? అది పోసుకోదురా అంటే.
అయ్యో, ఏయ్, ఏయ్, కోపం వచ్చింది, ఏ, కోపం వచ్చింది రాముకి. ఫస్ట్ టైం ఎదురు తిరిగాడు మనిషికి.